రామంజారంలో, Bhadradri కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం రామంజారంలో ఇసుక రీచ్లో ఈ మధ్యకాలంలో టీఎస్ఎండిసి వే బిల్లులు, దొంగ బిల్లులు పెట్టి ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టినని చెప్పాలి బినామీ కాంట్రాక్టర్లు. మరి తెలిసి ఎంత జరిగిందో, తెలియకుండా ఎంత జరిగిందో తెలియదు. ఒక ఒక లారీ అయితే అశ్వాపురం పోలీసులు సి అశోక్ రెడ్డి గారు ఒక లారీ అయితే పట్టుకోవడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో ఆ రోజు చాలా హల్చల్ అయిందని చెప్పుకోవచ్చు. ఐదు లారీలు దొంగ వే బిల్లులతో పోతున్నాయని సమాచారంతో ఒక ఒక లారీ మాత్రం దొరికింది. దొరికి దొరకని ఎన్ని లారీలో దొరకని ఎన్ని లారీలో ప్రభుత్వ ఖజానాకి లక్షలలో, రోజుకు లక్షలలో గండి కొడుతూ దాదాపు కోటిన్నర దాకా ఆ రీచ్ శాంక్షన్ అయిన కాడ నుంచి కోటిన్నర దాకా ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టిందని చెప్పేసి అయితే, అంటే ఒక దొంగ వే బిల్లు అక్కడ టీఎస్ఎండిసి అధికారులు ఉంటారు, ఒక ముగ్గురు అధికారులు ఉంటారు, ఒక ఆపరేటర్ ఉంటారు, ఇసుక రీచ్కి సంబంధించిన సూపర్వైజర్లు ఉంటారు. వీళ్ళకందరికీ తెలియకుండానే ఇదంతా జరుగుతుందా? నమ్మొచ్చా మనం? జరుగుతుందంటే జరుగుతుందంటే నమ్మొచ్చా ఇదంతా మనం? అధికారుల హస్తవాసి లేనిదే ఇదంతా జరుగుతుందా? అక్రమార్కులు అంత యథేచ్ఛగా అక్రమార్కులు అంత నిస్సిగ్గుగా పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం ఇసుక దొంగ వే బిల్లులతో ఇక్కడ నుంచి Bhadradri కొత్తగూడెం జిల్లా మణుగూరు రామంజవరం ర్యాంప్ నుంచి హైదరాబాదు తరలిస్తున్నారంటే వీళ్ళ వెనుక బడాబాబుల హస్తం ఉందని చెప్పుకోవచ్చు.